నమో వెంకటేశాయ. వెంకటేశ్వర్లు ఊరు గుంటూరు, మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి పేరయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వెంకటేశ్వర్లు ఊరు గుంటూరు, మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి పేరయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు నేను వెంకటేశ్వర స్వామిని దర్శనం జరిగింది.
సూరవరం సూరవరం మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి గంగమ్మ తల్లిని కలుసుకోవలసిందిగా కోరుతున్నాము.
మన రెండు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ, టీజీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్పి వేడుకోవడం జరిగింది.
అనంతబాబు ఊరు దూరాలు మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద గంగమ్మ తల్లిని కలుసుకోవలసిందిగా కోరుతున్నాము.
నిన్నే జేఈఓ వెంకయ్య చౌదరి గారు కలవడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము మరియు టీటీడీ అంతకుముందు టీజీఎస్ఆర్టీసీకి, ఏపీఎస్ఆర్టీసీకి, మన టూరిజం డిపార్ట్మెంట్స్కి, కర్ణాటక, తమిళనాడు అందరు కూడా సపరేట్ మూడు వందల దర్శనం టికెట్స్ ఇచ్చేసి చాలా మంది ప్రజలకి, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకి బాగా అనుకూలమైంది.
శివకుమార్ గారిని మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి లక్ష్మీ గారిని కలుసుకోవలసిందిగా కోరుతున్నాము. శివకుమార్ గారిని మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి లక్ష్మీ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వెయ్యి టికెట్స్ ఇచ్చేది అది అనుకోకుండా డిసెంబర్ నుంచి క్యాన్సిల్ కావడం జరిగింది.
వర్షిణి రాజేష్ బాచేపల్లి మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు విజయలక్ష్మి రమేష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సో నిన్నే జేఓ గారికి అడిగి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నాను, ఆ ఒక సిస్టమ్ని, ఆ ఒక ప్రాసెస్ని మళ్ళీ పునరుద్ధరించాలి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకి.
వర్షిణి రాజేష్ బాచేపల్లి మీరు ఎచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు విజయలక్ష్మి రమేష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మన అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా బాగా మేలు జరుగుతుంది. రెండు ఆర్టీసీ కార్పొరేషన్స్ కూడా మేలు జరుగుతుందని చెప్పి నాకు చాలా విశ్వాసం ఉంది. సో గవర్నర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కన్సిడర్ చేసి ఈ ఒక ఫెసిలిటీని మళ్ళీ స్టార్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
కుమారి కడప మీరెచ్చట ఉన్నను శ్రీవారి ఆలయం ఎదురున్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి గీతా గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.